ఆదివారం బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిరియాల యాదగిరి, నల్గొండ జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక బీసీ భవన్లో కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఆదివారం బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, నల్గొండ జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక బీసీ భవన్లో కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిసెంబర్ 23వ తారీఖున ఢిల్లీలో పార్లమెంటు ముట్టడి నిర్వహిస్తున్న సందర్భంగా చట్టసభల్లో 50% రిజర్వేషన్లు ప్రవేశపెట్టాలని, అదేవిధంగా మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, బీసీలకు బడ్జెట్లో 75 కోట్ల రూపాయలు ప్రవేశపెట్టాలని డిమాండ్తో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి నల్గొండ జిల్లా నుండి మండల నియోజకవర్గ జిల్లా సంక్షేమ సంఘం, యువజన సంఘం, ఉద్యోగుల సంఘం, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. అదేవిధంగా ఈ నెల 25వ తారీఖు ఉదయం 8 గంటలకు నల్గొండలోని ఎన్జీ కాలేజీ నుండి బయలుదేరి రవీంద్రభారతిలో జరిగే ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని బీసీ నాయకులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్, బీసీ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి బత్తుల శ్రీనివాస్, తిరందాస్ రామ్దాస్, బీసీ ఉద్యోగుల బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మోనాస ప్రసన్న కుమార్, బెస్తా సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రధాన కార్యదర్శి చెన్నూరి భరద్వాజ్, సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి వల్లకీర్తి శ్రీనివాస్ మరియు మోదాల శ్రీనివాస్ యాదవ్, వడ్డెబోయిన రామకృష్ణ, తిరుపతయ్య గౌడ్, మంగళపిల్లి శంకరయ్య, బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి అల్లి చంద్రయ్య, తాళ్ళ భద్రయ్య, గడ్డం దశరథ యాదవ్, విద్యార్థి సంఘం నాయకులు పలనాటి మోహన్, దుడుగు తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సమరభేరి సభను, సమరభేరి సభను, 25న రవీంద్ర భారతిలో జరిగే సమరభేరి సభను 25న
25న బీసీల సమరభేరిని విజయవంతం చేయాలి.
సమరభేరి
రవీంద్ర భారతిలో జరిగే బీసీల సమరభేరిని విజయవంతం చేయాలి.
రవీంద్ర భారతి.
అందరికీ నమస్కారం. రేపు 25న ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో బీసీల గురించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఈ యావత్ నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా అక్కడికి హాజరై ఆ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈ యొక్క బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి ఆర్ కృష్ణయ్య గారు పోరాడుతున్నటువంటి సందర్భంలో వారందరికీ మనం ఎన్నుదట్టి ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అందరికీ కూడా ఉన్నది. అదే రకంగా బీసీలు జరుగుతున్నటువంటి ఒత్తిడిల వల్లనే ఈ జనగణన, కులగణన జరుగుతూ ఉంది. అది కులగణన కూడా సరైన రీతిలో సరైన పద్ధతిలో జరగడం లేదు. కాబట్టి అది కూడా సరైన పద్ధతిలో జరిపించేసి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత అందరికీ కూడా ఉన్నది. బీసీలకు తగు న్యాయం జరగాలనేది యావత్ భారతదేశం ఆలోచిస్తున్నటువంటి విషయం. ఆ విషయాన్ని అందరం కూడా ముందుకు తీసుకుపోయి ఈ యొక్క రేపు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో జరుగుతున్నటువంటి నిర్ణయాలకు అందరం కట్టుబడి ఏం బీసీ నిర్ణయం జరుగుతున్న సభలో అందరం కూడా కలిసి ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మా అందరికీ ఉన్నది.
రేపు సోమవారం నాడు హైదరాబాదులో రవీంద్ర భారతి నందు బీసీ సంక్షేమ సంఘం విస్తృత స్థాయి సమావేశానికి నల్గొండ జిల్లా నుంచి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని నల్గొండ జిల్లా పక్షాన కోరుతా ఉన్నాం. ఉన్నటువంటి నెక్స్ట్ నెల 23వ తారీఖు డిసెంబర్ 23వ తారీఖున పార్లమెంటు ముట్టడికి చట్టసభల్లో 50% రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా బీసీలకు మంత్రిత్వ శాఖ కావాలని, బీసీలకు 75 కోట్ల బడ్జెట్లో ప్రవేశపెట్టాలని డిమాండ్తో తలపెట్టినటువంటి రవీంద్ర భారతిలో 25 సోమవారం రోజున మన నల్గొండ జిల్లా నుంచి నలుమూలల నుంచి పాల్గొని విజయవంతం చేయాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను ఒకే ఆదల బాదల ఒకే రోజులో ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రభుత్వం బీసీల డిమాండ్ గత 20 సంవత్సరాలుగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గొంతెత్తు చాటుతున్న ఈ బీజేపీ ప్రభుత్వం, గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీల పట్ల చిన్న చూపు చూడడం చాలా దారుణం. ఇప్పటికైనా.
దీని సందర్భంగా రేపు ఉదయం 8 గంటలకు ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో వాహనాలతో సిద్ధంగా బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన వాహనాలు ఉన్నాయి. ఆ సందర్భంగా బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలు, ఆర్ కృష్ణయ్య గారి అభిమానులు అధిక సంఖ్యలో హాజరై ఎన్జీ కాలేజీకి 8 గంటలకు వచ్చినట్లయితే రవీంద్ర భారతికి వెళ్ళడానికి మార్గం సుముఖమవుతోంది. ఈ సందర్భంగా విచ్చేసి బీసీలందరూ రవీంద్ర భారతిలో జరుగుతూ ఉన్న కార్యక్రమాన్ని విజయవంతం చేసి బీసీలకు రావాల్సిన జనాభాలో సగమునికి పైగా ఉన్న బీసీలు తమ యొక్క రాజకీయ
హైదరాబాద్లో రవీంద్రభారతిలో జరుగుతున్న బీసీ సమన్వయ కమిటీ సమావేశానికి నల్గొండ జిల్లా ఉద్యోగుల సంఘం తరఫున మేము హాజరవుతున్నాం. నల్గొండ జిల్లాలోని బీసీలందరూ కూడా రేపు 25వ తారీఖు నాడు రవీంద్రభారతిలో జరిగే సమావేశానికి హాజరు కావాలని, అదేవిధంగా మన యొక్క ఉద్యోగుల్లో ప్రమోషన్లో రిజర్వేషన్లు రావాలని, అదేవిధంగా క్రిమిలేయర్ విధానం కూడా ఉద్యోగుల్లో ఎత్తివేయాలనే ఉద్దేశంతో వచ్చే నెల 26వ తారీఖు నాడు పార్లమెంట్ ముట్టడి జరుగుతుంది కాబట్టి దానికి సమన్వయంగా రేపు సోమవారం సమావేశం ఉన్నది. అందుకే జిల్లా నుంచి
హైదరాబాద్లో జరిగే బీసీ సమరభేరి ప్రోగ్రాంకి బీసీలు పార్టీలకు అతీతంగా బీసీ కులాలందరూ కూడా ఐక్యతగా హైదరాబాద్కు చేరుకొని బీసీ గళాన్ని వినిపించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు బీసీ కులగణ జనగణన జరుగుతుంది. అయితే జనగణనలో కులగణన జరగాలనే డిమాండ్లతోని, అలాగే 50% రిజర్వేషన్లు చట్టబద్ధత చేసి పార్లమెంటులో సవరణ చేసి రాజ్యాంగ భద్రత కల్పించాలని, అలాగే బీసీలు క్రిమిలేయర్ వల్ల ఉద్యోగ ప్రమోషన్లో కానీ వాళ్ళకు రావాల్సినటువంటి బీసీ ఫలాలు కూడా కోల్పోతున్నారు. క్రిమిలేయర్ విధానాన్ని తొలగించడానికి కానీ, మరియు ఉద్యోగాలలో మరియు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలలో కూడా 27% నుంచి 56%కి పెంచడం కోసం ఇలా అనేక సమస్యలపైన కృష్ణ గళమెత్తి ప్రోగ్రాం చేస్తున్నారు. కాబట్టి బీసీ.